Hello beautiful people, welcome back to another vlog. So శ్రీకర్ని స్కూల్కి పంపించేసిన తర్వాత అయితే నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్లోకి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. పచ్చిమిర్చి అంతా వేయించేసి గ్రైండర్లో వేసేసి దానిలోనే కొబ్బరి ముక్కలు, జీలకర్ర, వెల్లుల్లి, సాల్ట్, కొంచెం అంతా చింతపండు ఇదంతా వేసేసి మిక్సీ పట్టుకోవడమే. కొంచెం కొంచెం వాటర్ వేసేసి తర్వాత దీన్ని కన్ఫర్మ్గా తాలింపు అయితే పెట్టుకుంటాను. థైరాయిడ్ కానీ పీసీఓడి కానీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు పల్లి చట్నీ కన్నా కొబ్బరి చట్నీ తింటే హెల్త్కి చాలా మంచిదంట. రీసెంట్గా ఎక్కడో చదివా నేను. సో మీ ఆ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉండి ఫేస్ చేస్తుంటే తప్పకుండా కొబ్బరి చట్నీని ప్రిఫర్ చేయండి, అంటే కంపేర్ టు పల్లి చట్నీ. సో మీ హెల్త్ కూడా బాగుంటుంది అందుకని. సో ఇప్పుడైతే చట్నీ రెడీ అయిపోయింది, చూసారు కదా. దీనిలో అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. నార్మల్ తాలింపు పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి చక్కగా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దోశలు అయితే వేసేసుకోవాలి. మా హస్బెండ్ అయితే ఎగ్ దోశ అన్నారు. సో తన కోసం ముందు ఎగ్ దోశ వేసేసి దాని తర్వాత నేను ప్లెయిన్ దోశలు వేసుకుందామని అయితే అనుకున్నాను. అలాగే ఈరోజు ఇంట్లో చాలా పనులంటే పనులున్నాయి, అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే దోశ వేసేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. నెక్స్ట్ డే మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారనమాట. సో సూపర్ డూపర్ ఎక్సైటెడ్ నేను. సో ఆ వ్లాగ్స్, ఆ విశేషాలు అన్నీ కూడా కమింగ్ వ్లాగ్స్లో అయితే చెప్తాను. ఇక్కడైతే ఎగ్ దోశ అయితే వేసేస్తున్నాను. మీలో ఎంతమందికి నార్మల్ దోశ తినడం లేదా ఎగ్ దోశ తినడం ఇష్టం? నాకెందుకో తెలీదు, ఎంత టేస్ట్గా ఉన్నా కూడా నాకు నార్మల్ దోశ తినడమే నచ్చుతుంది. ఎగ్ దోశ ఎందుకో నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ప్లెయిన్ రీసెంట్ టైమ్స్లో కొంచెం ఆనియన్స్ వేసి దోశ అయితే తినడం అలవాటైంది, కానీ నార్మల్గా అయితే ప్లెయిన్ దోశ ఒక్కటే నచ్చుతుంది. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మీకు టైం ఉన్నప్పుడు హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేయొచ్చు అనమాట. సో చూసారు కదా, చక్కగా ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది. This time for plain dosas అనమాట. సో మీకు కొబ్బరి చట్నీతో తినడం ఇష్టమా, పల్లి చట్నీతో తినడం ఇష్టమా? గట్టిగా చెప్పాలి అంటే చాలామందికి పల్లి చట్నీయే నచ్చుతుంది కొబ్బరి చట్నీ కన్నా. బట్ నేను అది చదివిన దగ్గర నుంచి కొంచెం హెల్దీ అంటున్నారు కదా, ట్రై చేద్దాం కొబ్బరి అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ నేను కొబ్బరి రైస్లోకి చేస్తాను అనమాట చట్నీ, టిఫిన్లోకి తక్కువ. మా ఇంట్లో ఏ చట్నీ ఉన్నా, ఎంత మంచి చట్నీ ఉన్నా, ఏమున్నా కూడా మాకైతే పల్లి చట్నీ లేకపోతే అస్సలు నడవదు. దాని గురించి మీరు వీడియో చూస్తూ చక్కగా నాకు ఒక లైక్ ఇచ్చారంటే నా వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో అప్పుడు నాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో గబా గబా తినేసిన తర్వాత ఈరోజు మండే కదా, శ్రీకర్ రూమ్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. నేను ఎవ్రీ ఫ్రైడే ఈవినింగ్ నుంచి సండే ఈవినింగ్ వరకు వాడి రూమ్ అయితే మ్యాక్సిమం సర్దను. అంటే ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు, లేకపోతే ఎవరైనా చుట్టాలు వస్తున్నారు, లేకపోతే ఫ్రెండ్స్ వస్తున్నారు, లేదా ఆ రూమ్ దేనికైనా యూస్ చేయాలి, ఆ రూమ్తో పని ఉంది అని తప్పితే మేము ఆ రూమ్ అయితే నేను క్లీన్ చేయను. ఎందుకంటే శుక్రవారం నైట్ నుంచి ఆదివారం నైట్ వరకు బాగా ఆడతాడు కదా, దాని గురించి చూస్తే చాలాసేపు సర్దేలాగా చాలా పని ఉందన్నమాట. సో అందుకని చెప్పి దోశలు ఒక రెండు వేసేసుకొని ఇప్పుడైతే గబగబా దోశలు తినేసి ఇంకా రంగంలోకి అయితే దిగేయాలి. ఇక్కడ నా కోసం అయితే ప్లెయిన్ దోశ అయితే చేసుకుంటున్నాను. సో మనందరికీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ కదా దోశ, చాలామందికి ఇష్టం కదా. టడా, ఇది వచ్చేసి శ్రీకర్ రూమ్ అనమాట. చూసారా ఎంత నీట్గా పెట్టుకున్నాడో. ఈ బొమ్మలన్నీ సర్దడానికి, ఆర్గనైజ్ చేయడానికి కూడా నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఎప్పుడైతే ఇన్ని బొమ్మలు ఉన్నా కూడా మళ్ళీ ఏదైనా అకేషన్ రాగానే అమ్మ నాకు ఆడుకోవడానికి బొమ్మలు లేవు, బొమ్మలు కొనిస్తావా అని అడిగినప్పుడు రక్త కన్నీరే అనమాట. సో అలాంటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా సర్దడానికి, ఆర్గనైజ్ చేయడానికి పెద్దగా ఏం కష్టం ఉండదు. ఎందుకంటే వీక్ డేస్లో ఆడుకోవడానికి ఎలాగో టైం ఉండదు, ఓన్లీ వీకెండ్స్లోనే తీస్తాడు. నేను అప్పుడైనా కూడా ఇలా అన్నీ తీసి పెట్టుకుంటే వాడికి ఎన్ని బొమ్మలు ఉన్నాయో తెలుస్తుంది, మళ్ళీ బొమ్మలు అడగకుండా ఉంటాడు అని చెప్పి అయితే అనుకుంటూ ఉంటాను. బట్ వాడు ఎప్పుడు నన్ను డిసప్పాయింట్ చేస్తూనే ఉంటాడు. ఏ అకేషన్ ఉన్నా కూడా మళ్ళీ టాయ్స్ టాయ్స్ అంటూనే ఉంటాడనమాట. సో ఇంకా ఇక్కడైతే ముందు హాట్ వీల్స్ అన్నీ ఒక దగ్గర వేస్తున్నాను. ఎందుకంటే అవి మన కాలు కింద పడింది అంటే ఇంకా మన కాళ్ళు ఎందుకు పనికిరావన్నమాట, అట్లా అయిపోతాయి కాళ్ళు. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. అరికాలు మాత్రం ఎంత నొప్పి వస్తుందో అవి పడితే ఇంకా మనం ఏం చేయడానికి అవ్వదన్నమాట. ఒక 2 డేస్ వరకు నొప్పి వస్తూ ఉంటాయి. సో అది నాకు ఎక్స్పీరియన్స్ అనమాట. వాడి టాయ్స్ నేల మీద ఉంటే ఎక్కువ భయపడేది హాట్ వీల్స్ కోసము. అలాగే అవి ఏంటంటే సార్ట్ చేయడం, ఆర్గనైజ్ చేయడం కూడా కష్టం, ఈ పరుపు కిందకి వెళ్ళిపోయి అలాగా. సో ఇంకా ఇక్కడ పియానో, కొన్ని టాయ్స్ ఇవన్నీ ఉంటే సార్ట్ చేసి పెడుతున్నాను. బట్ టు బీ ఫ్రాంక్ నేను కూడా అంత ఆర్గనైజ్డ్ పర్సన్ని కాదు. సో నాకు వచ్చినట్టు సర్దుకొని కొంచెం ఎంతలో ఉన్నంతలో నీట్గా అయితే పెట్టుకుంటానమాట. సో ఫైనల్గా అయితే తన రూమ్ ఇంకా క్లీన్ అయిపోయింది, మాప్ చేయాలి. ఇంకా ఈవినింగ్ ఇల్లంతా చేసేటప్పుడు ఇంకా తన రూమ్ కూడా చేసేద్దాము అని చెప్పేసి మాప్ అయితే చేయలేదు. ఈరోజు స్కూల్లో ఏదో ఫోటోషూట్ ఉందని చెప్పి, మార్కెటింగ్ రిలేటెడ్ ఫోటోషూట్ ఉందని చెప్పి వెళ్ళాడనమాట. 4:30 వరకు రాలేదు పాపం. వచ్చేసరికి మొహమంతా ఎలాడేసుకుని అలసిపోయి అలా అయితే వచ్చాడు. సరే తీరా చూసి ఏంటా అనుకుంటే ఫోటోషూట్ అయిపోయింది, నేను చాలా బాగా పర్ఫామ్ చేశాను, చాలా బాగా నా పిక్చర్స్ వచ్చినాయి అని చెప్పాడు. రాగానే ఇక్కడైతే ఆడుతున్నాడు. సరే ఇంకా ఏమన్నా పెడతావా ఏమన్నా పెడతావా అంటే కొన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసిచ్చాను. అవైతే తింటూ ఎంజాయ్ చేశాడు అనమాట. ఎంజాయ్ చేసి తర్వాత చక్కగా ఆడుకోవడానికి అయితే వెళ్ళాడు ఫ్రెండ్స్ తోటి. ఇక్కడ ఏంటంటే ఈ రూమ్ నేను ఈరోజు సార్ట్ చేయాలి. ఆల్రెడీ ఐరన్ బట్టలు వచ్చున్నాయి, అలాగే ఉతికిన బట్టలు చలికాలం కదా 2-3 డేస్ తీగల మీద ఉన్న తర్వాత కూడా ఒక 1 డే ఇట్లా ఈ రూమ్లో గెస్ట్ రూమ్లో ఆరేస్తే కానీ మాకు అవ్వట్లేదన్నమాట.
ఇంక ఈ రూమ్ అయితే సర్దేస్తూ ఉన్నా నేను. మొన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చీరలు కట్టుకుందామని కొన్ని చీరలు అయితే తీశాను. బట్ ఫైనల్గా మా హస్బెండ్ వచ్చి చీర ఎందుకు డ్రెస్ వేసేసుకో అన్నారని ఈ చీరలన్నీ ఇక్కడ ఇలాగే పెట్టేశాను అనమాట. అవన్నీ పెట్టేసుకుని చక్కగా ఐరన్కి వచ్చిన బట్టలన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. అలాగే రోజువారీ బట్టలు మడత పెట్టాల్సినవి చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా మడతలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ రోజైతే ఇలాగా పని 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 అనేది జరిగిపోయిందనమాట. ఇంకా తర్వాత అయితే కిచెన్లోకి వెళ్ళి వంట చేద్దామని చెప్పి చూస్తే ఎగ్స్ ఒక్కటే ఉన్నాయి. సో వెళ్ళి వెజిటబుల్స్ తేవాలి అని అయితే రియలైజ్ అయ్యాను. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే, నేను ఇలా ఎగ్స్ అయితే ఫ్రై అయినాయి కదా, మనం ఏంటంటే బాండీలో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేసేసిన తర్వాత ఈ ఎగ్స్ వేసేస్తాం కదా. అలా కాకుండా ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు అందులో కారం, ఉప్పు, పసుపు వేసి ఆ తర్వాత ఎగ్స్ వేసి మనం వేపేసి అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటే ఏంటంటే చాలా నీట్గా అవుతాయి అన్నమాట. ఫ్రైడ్ ఎగ్స్ చాలా బాగుంటాయి. మీరు కావాలి అంటే ట్రై చేయండి. నేను అలాగే వేపాను. తర్వాత అదే ఆయిల్లో తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసేసుకుని కొంచెం మగ్గిన తర్వాత ఈ ఎగ్స్ కూడా వేసేసుకొని ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ ఎగ్ ఫ్రై అయ్యేటప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, పసుపు, ఉప్పు, కారం అని చెప్పాను కదా. సో నాకు కావాల్సిన స్పైసెస్ అన్నీ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా చింతపండు రసం ఇందులో వేసేసుకోవటమే, అంతే సింపుల్ ఎగ్ పులుసు. మా ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట. ఇంకా ఈ కర్రీ చేస్తే ఇంకా అటు ఇటు ఏమీ చూడాల్సిన అవసరం ఉండదు. అంటే ఇంకా సెకండ్ కర్రీ ఉండాలని కానీ, లేకపోతే ఏమైనా నంచుకోవడానికి కావాలని కానీ ఇంకా అలా ఏం ఉండదన్నమాట. హ్యాపీగా తినేస్తారు ఇది చేస్తే. సో చక్కగా ఇలా అయితే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో పులుసు కూడా వేసేస్తున్నా. మీలో ఎంతమందికి ఎగ్ పులుసు ఇష్టము? సో చాలామంది ఎగ్ తోటి ఇగురు కర్రీ కూడా చేసుకుంటారు కానీ బట్ నాకెందుకో పులుసే ఎక్కువ టేస్ట్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. చెప్పాను కదా ఇంట్లో చూస్తే ఓన్లీ ఎగ్సే ఉన్నాయి అని చెప్పి. సరే మార్కెట్ ఎక్కడ, ఇవాళ మండే మార్కెట్ ఎక్కడా, మార్కెట్ ఎక్కడా అని గుర్తు చేసుకుంటూ ఫైనల్గా మార్కెట్ ఎక్కడో అయితే గుర్తొచ్చింది. సరే కదా ఇంకా మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ అయితే తీసుకొద్దాము, ఎలాగో కమింగ్ డేస్కి అవసరం కదా, గెస్ట్లు వస్తున్నారు కదా అని చెప్పేసి అయితే అనుకుని ఈ కర్రీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి వచ్చేలోపు అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా ఇలా అయితే మార్కెట్కి వచ్చామన్నమాట. ఇది చాలా పెద్ద మార్కెట్, చాలా దొరుకుతాయి అన్నమాట. మేము కావాల్సినవన్నీ తీసుకుని ఉన్నాము. అన్నిటికన్నా హ్యాపీయెస్ట్ నాకేమనిపించింది అంటే టమాటో కేజీ 20 రూపీస్కి వచ్చింది. రీసెంట్ టైమ్స్లో హాఫ్ కేజీ 70కి కూడా కొన్నా నేను, అదొకటి. ఇంకా ఆనియన్స్ మేము కేజీ 90కి కూడా కొన్నాం ఇన్స్టామార్ట్లో. అలాంటిది ఇప్పుడు 100కి 3 కేజీస్ ఇచ్చారనమాట. సో ఈ రెండు నాకు మంచి క్రేజీగా అనిపించాయి. ఇంకా అక్కడ జిలేబీ వేస్తున్నారు. సో ఫ్రెష్గా అన్నీ అడిగితే సరే వేయించి తీసుకొస్తానని చెప్పి అక్కడైతే మళ్ళీ వేయించి చక్కగా వేడివేడిగా అయితే తీసుకొచ్చారు. భలే ఉంది. ఇంకా ఇంటికి వచ్చేసి అన్నం తినేసి రిమైనింగ్ పనులన్నీ చేసేసుకుని చక్కగా గెస్ట్ వాళ్ళకి ఏ రూమ్ అయితే ఇవ్వాలనుకున్నానో ఆ రూమ్ అయితే ఇలా సర్దేసి వాళ్ళకి కావాల్సిన థింగ్స్ అన్నీ ఇలా పెట్టేసి నీట్గా అయితే ఊడ్చేసి మాప్ అయితే చేసేసాను. సో వాళ్ళకి మార్నింగ్ రాగానే ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పేసి. ఇంతకీ ఎవరు వస్తున్నారు ఏంటి అనేది నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.